టీటీడీ విషయంలో ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు మనం గమనించినట్లయితే ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎలా ఎలాంటి విమర్శలు చేసినా కూడా వాటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రభుత్వం యొక్క తడబాటు అయితే కనబడుతుంది. ప్రభు మొదట ఆ నెయ్యి సప్లై చేసేటువంటి వాటిపైన విమర్శలు వచ్చినాయి. దాంట్లో ఆవు కొవ్వు కలుస్తుంది అనేటువంటి మాట సీఎం గారి నుంచే వచ్చింది. తర్వాత పశ్చాత్తాప దీక్ష పవన్ కళ్యాణ్ గారు చేయటం, తర్వాత స్వామివారిని దర్శించుకోవటం, ఇవన్నీ కూడా సనాతన బోర్డు ఏర్పాటు చేయాలని ఆయన కోరుకోవటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఈ లడ్డూలే అయోధ్యలో రామాలయ రామాలయాన్ని కూడా పంపించారు. మరి ఇవన్నీ కూడా ఈ పాపాలన్నీ చేశారు కాబట్టి పాప పరిహారం కోసం పాయ పశ్చాత్తాప దీక్ష నేను చేస్తున్నానని చెప్పి పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేయటం, ఇవన్నీ కూడా మనం చూసాం. తర్వాత దాన్ని ఆ కేసుని విచారణకి, సిబిఐ విచారణకి ఇవ్వటం, సుప్రీంకోర్టు దానిపైన కొన్ని కామెంట్స్ చేయటం, ఆ కామెంట్స్ మాకు అనుకూలంగా చేశారని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొన్నాళ్ళు దానిపైన రాజకీయం చేయటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ తర్వాత రెండో సంఘటన ఏంటంటే వై రెండో సంఘటన స్వామివారికి ఉత్తర ద్వార దర్శనం. వైకుంఠ ఏకాదశి నాడు స్వామివారి వైక ఉత్తర ద్వార దర్శనం చేసుకోవటానికి భక్తులు పెద్ద సంఖ్యలో రావటం, ఆ భక్తులకు టికెట్లు ఇచ్చేటువంటి క్రమంలో తొక్కిసలాట జరగటం, కొంతమంది భక్తులు చనిపోవటం, దానిపైన పవన్ కళ్యాణ్ గారు ఆవేదన వ్యక్తం చేసి ఆ గాయపడ్డ వారిని పరామర్శించి జరిగిన ఇన్సిడెంట్కి క్షమాపణ చెప్తున్నానని చెప్పి ఆయన క్షమాపణ చెప్పటం, టీటీడీ ఈఓ, టీటీడీ చైర్మను, ఇంకా కొంతమంది ముఖ్యమైన వ్యక్తులు క్షమాపణలు చెప్పాలని ఆయన కోరటం, టీటీడీ చైర్మన్ ఎవరో చెప్తే మేము క్షమాపణలు చెప్పాలని చెప్పి ఆయన ఏదో కొంచెం మాట్లాడటం, నేను పవన్ కళ్యాణ్ గారిని కాదు ఉద్దేశించి అన్నది అని చెప్పి తర్వాత మళ్ళీ సమావేశాన్ని పెట్టి ఆ క్షమాపణ చెప్పటం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఇవి అయిపోయిన తర్వాత గోవులు చనిపోయినాయి అనే దానిపైన కరుణాకర్ రెడ్డి గారు ఒక వివాదాన్ని ఒక వివాదాన్ని లేవనెత్తారు. అసలు గోవులు చనిపోనే లేదు, గోవులు చనిపోయినాయి అనేటువంటి మాట పచ్చి అబద్ధం, దేవుడి పైన రాజకీయాలు చేస్తున్నారు, దేవుడిని అడ్డం పెట్టుకుని అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్పి ఆ టీటీడీ చైర్మన్ కానీ వాళ్ళు కానీ మాట్లాడారు. తర్వాత మరొక మాట ఏం మాట్లాడారు, ఈవో గారు మాట్లాడుకుంటూ సహజంగానే వయస్సు మా వయసు అయిపోయినటువంటివి పెద్ద పెద్ద వయసు వచ్చినటువంటి ఆవులు సహజంగా చనిపోతూ ఉంటే ఆ క్రమంలో చనిపోయినాయి తప్ప వందల సంఖ్యలో ఆవులు చనిపోయాయనేటువంటి ఆరోపణ నిరాధారం, అబద్ధం అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. దీనిపైన పల్లా శ్రీనివాసరావు గారు ఛాలెంజ్ చేసి కరుణాకర్ రెడ్డి గారికి దమ్ముంటే రావాలి, దాన్ని దానిపైన చర్చ పెడతాం అది ఇది అని ఆయన పిలిపించారు. ఆయన ఆయన రాలేదు. అక్కడ కూటమికి సంబంధించినటువంటి నాయకులు వచ్చి వాళ్ళని పిలవటం, వాళ్ళని మేము హాజరు కావటానికి పోలీసులు అనుమతించలేదని వాళ్ళు చెప్పటం, తిరుపతి ఎంపీ ఆయన వచ్చి వీళ్ళతో మాట్లాడటం, నన్ను కూడా అనుమతించలేదు గోడ దూకొచ్చానని ఆయన చెప్పటం, ఇవన్నీ కూడా ఏమవుతున్నాయంటే అక్కడ జరిగినటువంటి సంఘటన ఏంటో నిజానిజాలు ప్రజలకు అర్థం కాకుండా కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి అయితే కనపడింది. పనిలో పనిగా సుబ్రహ్మణ్య స్వామి అని తమిళనాడుకు సంబంధించినటువంటి బీజేపీ నాయకుడు తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ తొలగించాలి, అతని వల్లే ఇవన్నీ కూడా వివాదాలు వస్తున్నాయి, దేవుడి దగ్గర ఆర్థ ఆర్థికపరమైనటువంటి అంటే ఏదో ఒక లాభ లాభం చేకూరేటువంటి కార్యకలాపాలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటివన్నీ జరుగుతున్నాయని చెప్పి ఆయన పనిలో పనిగా ఆయన ఒక కామెంట్ చేశారు. ఆయన పార్టీకి ఆయన వివాదాస్పదమైన కామెంట్స్ చేస్తూ ఉంటారు, ఆయన ఒక కామెంట్ చేశారు. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా స్వామివారిని దర్శించుకోవటానికి, ఈ గోశాలని సందర్శించడానికి తిరుపతి వెళ్ళినటువంటిది. ఏదేమైనప్పటికీ ఏంటంటే తిరుమల అనేది రాజకీయాలకు అతీతంగా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంగా దేవుని సన్నిధిలో దేవుని యొక్క కార్యకలాపాలు, దేవుని యొక్క సేవ, గోవిందనామాలు, స్వామివారి కైంకర్యాలు, స్వామివారి సేవలు, వీటికి సంబంధించినంత వరకే పరిమితం కావాలి. కానీ ఈ రాజకీయ నాయకులు నియమించేటువంటి పాలకవర్గాల వల్ల, అంటే పాలకవర్గంలో ఎప్పుడైతే రాజకీయ నాయకులు ఉంటారో ఆటోమేటిక్గా ఆ రాజకీయాలకు వేదిక అయిపోతుంది. విమర్శలు ప్రతి విమర్శలు, గతంలో మేము ఇలా చేసాం, మీరు ఇలా చేశారు, గతంలో వాళ్ళు తప్పులు చేశారు, ఇప్పుడు మీరు తప్పులు చేశారు, ఈ వాద ప్రతివాదాలు, విమర్శలు ప్రతి విమర్శలతో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దిగజారుస్తున్నారు వీళ్ళందరూ అని మనం భావించవచ్చు. ఏదేమైనప్పటికీ రాజకీయాలకు అతీతంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. కేవలం స్వామివారికి సంబంధించిన విషయాలు మాత్రమే తిరుమల కొండపైన కానీ తిరుపతిలో కానీ చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. తిరుమల తిరుమల దేవస్థానానికి సంబంధించిన విషయాలను అడ్డం పెట్టుకుని రాజకీయ క్రీడ జరగటం అనేది చాలా రాక్షసత్వం. దీన్ని ఖచ్చితంగా అందరూ ఖండించాల్సినటువంటిది. చూద్దాం ఏం జరుగుతుంది.